నమస్తే, welcome to BRK education. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు education counsellor, Spark Academy director Santosh sir ఉన్నారు. సార్ని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
హలో అండి, నమస్తే.
సార్, EAMCET exam టైంలో మనం టైంని ఎలా మేనేజ్ చేసుకుంటూ రాయాలంటారు?
సో ఇప్పుడు EAMCET ఎగ్జామ్లో వన్ క్వశ్చన్కి మనకు ఆల్మోస్ట్ ఓన్లీ 1 మినిట్ టైం దొరుకుతుంది. So time management is very important. So basically నేను మా స్టూడెంట్స్కి ఏం సజెస్ట్ చేస్తానంటే, వ్యూవర్స్కి కూడా 30 సెకండ్ రూల్. అంటే మీకు 30 సెకండ్స్లో ఆ క్వశ్చన్ గురించి ఐడియా ఏం రాకపోతే మీరు నెక్స్ట్ క్వశ్చన్కి మూవ్ అవ్వాలి.
ఓకే.
అది మీకు తెలిసిన క్వశ్చన్ అవ్వచ్చు, తెలియక పోయినా పర్లేదు, బట్ 30 సెకండ్స్ మాత్రమే. సో మీకు ఎనీవే ఎగ్జామ్లో క్లాక్ అనేది ఉంటుంది.
ఓకే.
సో మీకు 30 సెకండ్స్లో దాని గురించి ఇన్ఫర్మేషన్ ఏం అర్థం కాలేదనుకోండి, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోవాలి. ఇది వన్.
ఓకే.
సెకండ్ ఏంటంటే మీరు పేపర్ని 3 పార్ట్స్లో డివైడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ రౌండ్ ఏంటంటే అన్ని ఈజీ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో, మన మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కానీ బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉన్నాయో, ఫస్ట్ ఈజీ క్వశ్చన్స్ అన్నీ అటెంప్ట్ చేసుకోవాలి.
ఓకే.
Then second రౌండ్లో ఏం చేయాలంటే మీరు మీడియం లెవెల్, అంటే కొన్ని క్వశ్చన్స్ ఈజీగా ఉంటాయి కానీ టైం టేకింగ్ ప్రాసెస్, స్టెప్స్ అనేవి ఎక్కువ ఉంటాయి.
అవును.
ఆ క్వశ్చన్ సెకండ్ రౌండ్లో చేయాలి. థర్డ్ రౌండ్లో ఏంటంటే డిఫికల్ట్ క్వశ్చన్స్. జనరల్లీ ఏంటంటే ఎవ్రీ క్వశ్చన్కి ఓన్లీ 1 మార్క్ ఉంటుంది కాబట్టి మనం డిఫికల్ట్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా మనము డివైడ్ చేసుకున్నామంటే the student can attempt more questions. So ఇలా టైం మేనేజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చెప్పినట్టు ఫస్ట్ రౌండ్ ఆఫ్ క్వశ్చన్స్లో మనకు 3 అవర్స్ పేపర్లో almost 1 hour 45 minutes to 2 hours first round of క్వశ్చన్స్కి టైం స్పెండ్ చేయాలి.
Okay.
Next half an hour to 45 minutes second round of క్వశ్చన్స్కి టైం స్పెండ్ చేయాలి. అంటే మనం 3 అవర్స్ ఆఫ్ పేపర్లో 2.5 అవర్స్ ఆల్మోస్ట్ ఈజీ మీడియం లెవెల్ క్వశ్చన్స్కి మాత్రమే టైం అనేది స్పెండ్ చేస్తున్నాం. సో That వాళ్ళ స్టూడెంట్స్ అనేది స్కోర్ అనేది మ్యాక్సిమైజ్ చేసుకోవచ్చు.
Okay.
Only last 15 minutes half an hour మాత్రమే ఈ డిఫికల్ట్ క్వశ్చన్స్ వాటి మీద టైం అనేది స్పెండ్ చేయాలి.
ఓకే.
సో దీనికోసం ఏంటంటే స్టూడెంట్స్ చాలా ప్రాక్టీస్ చేయాలి. బీట్ మాక్ టెస్ట్ కానీ, వాళ్ళు రాసే టెస్ట్ కానీ, దాంతో ప్రాక్టీస్ చేస్తే వాళ్ళు ఈ 30 సెకండ్స్ రూల్ వాళ్ళు ఇలా పేపర్ని డివైడ్ చేసుకుంటూ ఉండి, అండ్ ఇంకోటి మార్క్ ఫర్ రివ్యూ ఆప్షన్ కూడా ఉంటుంది ఎగ్జామ్లో. అంటే ఆ క్వశ్చన్ని మనం మార్క్ చేసుకోవచ్చు, ఈ క్వశ్చన్స్ మేము అటెంప్ట్ చేసుకోదలుచుకున్నాము అని మార్క్ చేసుకుని వాటిల్ని ఫస్ట్ సాల్వ్ చేసి then వేరే టైప్ ఆఫ్ క్వశ్చన్స్కి వెళ్ళాలి.
వీక్లీ మాక్ టెస్ట్ స్ట్రాటజీ ఎలా ఉపయోగించాలి?
సో ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ mock test play very important role. ఎందుకంటే మన మాక్ టెస్ట్ అంటే ఏంటి, ఇప్పుడు ఈ ఫైనల్ ఎగ్జామ్ ఎలా ఉండబోతుందో అదే బేసిస్ మీద మనం ప్రాక్టీస్ అనేది చేస్తున్నాం.
ప్రాక్టీస్. అవును.
సో ఈ మాక్ టెస్ట్లో సేమ్ స్ట్రాటజీ వాడాలి. నేను ఇప్పుడు చెప్పినట్టు ఫస్ట్ ఎవ్రీ క్వశ్చన్ 30 సెకండ్స్ మాత్రమే టైం స్పెండ్ చేస్తున్నాం. ఐడియా వచ్చిందా గుడ్, లేకపోతే move on to the next question.
Okay.
So Different different strategies experiment చేయాలి. మాక్ టెస్ట్ ఉండేది ఎక్స్పెరిమెంట్ చేయడానికి. So first for example chemistry నుంచి స్టార్ట్ చేయమని, then physics, then maths, or first chemistry then biology then maths, or first maths second physics third chemistry, అలా. సో డిఫరెంట్ సీక్వెన్స్లో students can experiment and attempt. Second aspect ఏం చేయాలంటే వాళ్ళు టైమర్ అనేది పెట్టుకోవాలి. సో 30 సెకండ్స్లో రాలేదు, okay moving on to the next. Paper అంతా అయ్యాక అనాలిసిస్ అనేది చేయాలి. మార్క్స్ ఎంత వచ్చినా పర్లేదు, అనాలిసిస్ is very important. ఈ మాక్ టెస్ట్లో ఏంటంటే మనం నేర్చుకోవాలి, లైక్ ఓకే ఆ ఎన్వైర్న్మెంట్లో నాకు ఈజీ క్వశ్చన్ రాలేదు, ఎందుకు రాలేదు, సో అది ఎందుకు మనకి స్ట్రైక్ కాలేదు ఎగ్జామ్లో, అవన్నీ ఆలోచించాలి. అవన్నీ ఆలోచించి నోట్స్ చేసుకోవాలి, డీటెయిల్డ్గా పేపర్లో రాసుకోవాలి that ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తే నేను అటెంప్ట్ చేయగలుగుతున్నాను, ఈ క్వశ్చన్స్ రాకపోతే నేను అటెంప్ట్ చేయలేకపోతున్నాను అని రాసుకోవాలి.
ఓకే.
సో మనకి మాక్ టెస్ట్ రాస్తున్నప్పుడు టైం కూడా కనిపిస్తుంది, ఈ క్వశ్చన్కి ఇంత టైం స్పెండ్ చేసాము.
అవును.
సో సపోజ్ ఒక question let us say 5 minutes time spend చేసాము, కానీ ఆ క్వశ్చన్కి ఆన్సర్ కరెక్ట్గా రాలేదు అంటే ఏంటి, మనకి 5 మినిట్స్ టైం వేస్ట్ అయినట్టు. ఆ 5 మినిట్స్లో ఇంకో 5 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు మనం.
అవును.
సో ఇవన్నీ కూడా డీటెయిల్డ్ అనాలిసిస్ చేయాలి. ఇప్పుడు 3 అవర్ టెస్ట్ రాస్తే మనం almost 6 to 8 hours only analysis చేయాలి. అనాలిసిస్ అంటే ఇదంతా ఈజీ క్వశ్చన్స్ అన్నీ చేసామా, మీడియం లెవెల్ క్వశ్చన్స్ అన్నీ చేసామా, డిఫికల్ట్ వదిలేసామా ఆర్ ఆ డిఫికల్ట్ క్వశ్చన్ అటెంప్ట్ చేసి టైం వేస్ట్ చేసామా, ఇవన్నీ చేసుకుంటూ ఉంటే students will be in a good position. So we would recommend స్టూడెంట్స్కి at least 5 full length mock test, అంటే complete syllabus at least 5 EAMCET papers అనేవి అటెంప్ట్ చేయాలి before they write the final examination. And chapter wise test కూడా, ఏదైనా చాప్టర్ ప్రాక్టీస్ చేస్తుంటే ఆ చాప్టర్ మీద టెస్ట్ చేస్తే మనకు తెలుస్తుంది దట్ ఆ 1 మినిట్లో మనం సాల్వ్ చేయగలుగుతున్నామా లేదా అనేది.
ఇప్పుడు చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి కదా సార్. అంటే కొన్ని కొన్ని దాంట్లో మనకు ఈజీగా ఉండేటివి ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలా? లేదంటే ఒకే సబ్జెక్ట్ మీద మనం స్టిక్ అయి ఉండాలా?
సో ఇప్పుడు ఎంసెట్ లాంటి ఎగ్జామ్లో మన అడ్వాంటేజ్ ఏంటంటే మ్యాథమెటిక్స్ are బయాలజీలో 80 క్వశ్చన్స్ వస్తాయి, అంటే 80 మార్క్స్ మనకు ఒకటే సబ్జెక్ట్ నుంచి వస్తుంది. సో ఆ 80 marks should be the first priority. So నన్ను అడిగితే first maths or biology section, MPC students మొత్తం మ్యాథ్స్ మీద, బైపీసీ స్టూడెంట్స్ మొత్తం బయాలజీ మీద, ఆ వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. ఎగ్జామ్లో 3 అవర్స్లో almost 1 hour 15 minutes to 1.5 hour time only mathematics or biology మీద పెట్టాలి, because దాంట్లో మ్యాక్సిమైజ్ చేసుకోవచ్చు స్కోర్. సో then ఏం చేయొచ్చు అంటే easy questions in physics, easy questions in chemistry solve చేసి then again come back to medium questions in maths, medium physics, medium chemistry.
okay.
లాస్ట్లో డిఫికల్ట్ క్వశ్చన్స్లో కూడా ఫస్ట్ మ్యాథ్స్ ఆర్ బయాలజీ చేసి then physics కెమిస్ట్రీకి చేస్తే they will maximize the score. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ చేసే బేసిక్ మిస్టేక్ ఏంటంటే మ్యాథ్స్ మాకు రాదు, సో ఫిజిక్స్ ఒకటే సాల్వ్ చేస్తాం, ఫిజిక్స్ కన్నా మనకు 40 మార్క్స్ మాత్రమే, దాంతో మనం క్వాలిఫై క్వాలిఫై బేర్లీ అవ్వచ్చు, కానీ మంచి స్కోర్ అనేది రాదు. మంచి స్కోర్ రావాలంటే మ్యాథ్స్, బయాలజీ సబ్జెక్ట్లో థరోగా ఉండాలి అండ్ వీటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ఆ క్వశ్చన్స్ టార్గెట్ చేస్తే then they should go to next subject. So ఇప్పుడు మ్యాథ్స్ తర్వాత కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్, బయాలజీ తర్వాత కెమిస్ట్రీలో థియరాటికల్ క్వశ్చన్స్ ఉంటాయి. కెమిస్ట్రీలో కూడా 40 క్వశ్చన్స్లో 15-20 క్వశ్చన్స్ డైరెక్ట్లీ ఆన్సర్ చేయొచ్చు, అంత ఎక్కువ సాల్వింగ్ అవసరం లేదు. సో కెమిస్ట్రీ చేసి then we would recommend them to go to physics. So sequence ఎలా ఉంటుందంటే, అంటే ఇది థంబ్ రూల్ కాదు, బట్ ఇలా చేస్తే better. Mathematics or biology first చేయాలి, then chemistry చేయాలి, then physics. Easy level questions first, then medium level, then hard level questions. So ఆ save and next option, mark for review option అవి వాడుకుని then time manage చేసుకుంటూ ఆ 30 సెకండ్ రూల్ మైండ్లో పెట్టుకుని చేస్తే they will crack the exam well.
Okay. అంటే మీరు చెప్పిన స్ట్రాటజీని ఫాలో అయితే అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయొచ్చు అంట.
యా, అన్ని క్వశ్చన్స్ అంటే నేను చెప్పినట్టు మనం అన్ని క్వశ్చన్స్ యాక్చువల్లీ చూడొచ్చు. ఇప్పుడు అన్ని ఆన్సర్ చేయక్కర్లేదు, ఎందుకంటే మనకి యాక్చువల్లీ మార్క్స్ అన్ని ఫుల్ మార్క్స్ స్కోర్ చేయాల్సిన అవసరం లేదు.
Okay.
నేను లాస్ట్ టైం చెప్పినట్టు 80 to 100 marks should be the target. So ఇది మనం డిఫికల్ట్ లెవెల్ క్వశ్చన్స్, జనరలీ 160 క్వశ్చన్స్లో ఒక 40 క్వశ్చన్స్ డిఫికల్ట్ ఉంటాయి, అవి అటెంప్ట్ చేయక్కర్లేదు. రిమైనింగ్ 120 క్వశ్చన్స్లో మ్యాక్సిమం ఆన్సర్ చేస్తే వాళ్ళకి ఆ టాప్ 10 కాలేజెస్లో సీట్ అనేది వస్తుంది.
Okay sir. Thank you. Thank you so much.
Thanks for having me.